అమూల్ బేబీగా పిలువబడుతున్నటువంటి వ్యక్తి లోక్సభలో అనేక సందర్భాల చర్చల సమయంలో చిలిపి వేషాలేసి అనేక రకాలుగా వ్యవహారం చేసినటువంటి వ్యక్తి హైదరాబాద్లో రాబోతున్నాడు. మరి జన జాతర అనే పేరు మీద సమావేశం పెడుతున్నటువంటి ఒక వ్యక్తి. ఆయన గ్యారంటీ ఇస్తాడట. ఆయన గ్యారంటీ ఇవ్వటానికి తుక్కుగూడలో బహిరంగ సభకి రాబోతున్నాడు. తుక్కుగూడ సమావేశం ఈసారి కాంగ్రెస్ ని తుక్కు తుక్కుగా ఓడగొడుతుంది. గతంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కేసీఆర్ ని ఓడగొట్టాలి అన్నటువంటి ఒక మూడ్ ఆఫ్ the public తో వేసినటువంటి ఓటు. కానీ ఈసారి భారత ప్రజలంతా కూడా, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా మరొకసారి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీని చేయాలి అన్నటువంటి ఒక పాజిటివ్ సంకల్పంతో వేస్తున్నటువంటి ఒక ఓటులో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ కనుమరుగైతుంది, కొట్టుకుపోతుంది, కూలిపోతుంది అని చెప్పని నేను పేర్కొంటాను. ఈ రాహుల్ గాంధీ ఎవరికి గ్యారంటీ, దేనికి గ్యారంటీ? ఒకసారి కాంగ్రెస్ పాలన యొక్క రికార్డు చూడండి. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈనాటి వరకు కూడా నెహ్రూ గాని, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గాని, మన్మోహన్ సింగ్ గాని ఎవరికి గ్యారంటీ? వీళ్ళు దేనికి గ్యారంటీ అంటే కుటుంబ పాలనకి గ్యారంటీ ఈ కాంగ్రెస్ పార్టీ. అవినీతికి మారు పేరు, అవినీతికి గ్యారంటీ ఈ కాంగ్రెస్ పార్టీ. కుంభకోణాలకి పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ. పేదరికాన్ని నిర్మూలిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఘోరంగా వైఫల్యం చెందిన దానికి ఈ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ. అవకాశవాద రాజకీయాలకు గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ. బుజ్జగింపు చర్యలకి, అపీజ్మెంట్ పాలసీకి పరాకాష్ఠగా మిగిలినటువంటి గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ. కొత్తగా వీళ్ళు ఏదో గ్యారంటీ ఇస్తామంటే ప్రజానికం నమ్మే స్థితిలో లేరు, పరిస్థితిలో లేరు. ఆశ్రిత పక్షపాతానికి గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ. వారసత్వ పాలనకి గ్యారంటీ ఈ కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు, దేశ సమైక్యత సమగ్రతలకు భంగం కలిగిస్తున్నటువంటి శక్తులకి, వ్యక్తులకి వారసత్వంగా నిలిచినటువంటి గ్యారంటీ కాంగ్రెస్ పార్టీ. అనేక సందర్భాల్లో అనేక రకాల విషయాల్లో గ్యారంటీగా నిలిచినటువంటి కాంగ్రెస్ రాహుల్ కొత్తగా గ్యారంటీ ఏమిస్తారని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. అరే, బెయిల్ మీద జైల్లో ఉన్నటువంటి నాయకుల ఈ ప్రజానికానికి గ్యారంటీ ఇచ్చేది? The leadership of the Congress is on bail. Congress party యొక్క అగ్రనాయకులు ఈరోజు బెయిల్ మీద ఉండి దేశంలో తిరుగుతా ఉన్నారు. జైలుకి వెళ్ళినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క కూటమి నాయకుల ఈ దేశ ప్రజానికానికి గ్యారంటీ ఇచ్చేదని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా ప్రశ్నిస్తూ తుక్కుగూడ సమావేశం ఈ కాంగ్రెస్ పార్టీని తుక్కు తుక్కుగా ఈ రాష్ట్రంలో ఓడగొట్టబోతోంది, దేశంలో కనుమరుగు కాబోతున్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్వాతంత్రం వచ్చినటువంటి తర్వాత అసలు సంక్షేమ దిశగా నడిచినటువంటి ఏకైక ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు. కరోనా వ్యాక్సిన్ ని ఉచితంగా అన్ని డోసులు, బూస్టర్ డోస్తో సహా ఉచితంగా ఇచ్చినటువంటి ప్రభుత్వం. కరోనా కష్టకాలం నుంచి ఈనాటి వరకు కూడా నెక్స్ట్ 5 ఇయర్స్ వరకు కూడా ఉచితంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి బియ్యం ఇస్తామని చెప్పినటువంటి పార్టీ, ఇస్తామన్నటువంటి ప్రభుత్వం, ఇచ్చి చూపిస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. సంక్షేమంలో పెద్దపీట వేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒక రంగం కాదు, అన్ని రంగాల్లో కూడా. కాబట్టి డిజిటల్ ఇండియాకి గ్యారంటీగా మోడీనే ఉన్నాడు, మేక్ ఇన్ ఇండియాకి గ్యారంటీగా నరేంద్ర మోడీ గారే ఉన్నారు, సంక్షేమానికి గ్యారంటీగా నరేంద్ర మోడీ గారే ఉన్నారు. దేశం యొక్క సమైక్యత సమగ్రతల్ని కాపాడటం కాకుండా పక్కనున్నటువంటి దేశాలకి సవాల్ చేసి చూపించినటువంటి వ్యక్తిగా కూడా నరేంద్ర మోడీ గారే ఉన్నారు. నరేంద్ర మోడీ గారి కంటే ఇంకెంత గ్యారంటీ కావాలని చెప్పని నేను కోరుతాను, తెలియజేస్తాను. కాబట్టి భారతదేశ స్వాతంత్రంలో ఈ 18వ లోక్సభ ఎన్నికలు ప్రజాస్వామ్య దేశంలో పాజిటివ్ మ్యాండేట్ అనేది ఇవ్వబోతున్నారు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా అన్ని రకాల కూటములు కొట్టుకుపోతాయని చెప్పని నేను పేర్కొంటూ తెలియజేస్తాను.